అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ పచ్చని మామిడి తోరణాల పందిట్లో పురోహితుడి మంత్రపఠనాలతో మంగళ వాయిద్యాలు మారుమ్రోగుతుండగా మల్లెపూల సువాసనలు గుబాళిస్తున్న కళ్యాణ వేదిక మీద మల్లిక పెళ్లి అయిపోయింది. ఆ దృశ్యం కన్నులారాగాంచిన ఆదెమ్మ మనసు ఆనంద పారవస్యంతో తేలియాడింది. మళ్ళీ పెళ్లి బ్రహ్మాండంగా చేసావు ఆదెమ్మ, గొప్పవాళ్ల ఇళ్లలో కూడా ఇంత ఘనంగా పెళ్లి జరగదు. పెద్ద ఉద్యోగస్తుడైన అల్లుడు దొరికాడు. నీ కోరిక ఫలించింది. పెళ్లికి వచ్చిన బంధువులంతా అదే పనిగా తనని అభినందిస్తూ ఉంటే సంతోషంతో ఆదెమ్మ కన్నులు చెమ్మగిల్లాయి. కొన్ని క్షణాల పాటు కళ్ళు మూసుకుని తన ఇష్టదైవాన్ని మనసారా స్మరించుకుని కళ్ళు తెరిచింది ఆదెమ్మ. పక్క మంచం మీద ప్రశాంతంగా నిద్రపోతుంది పంతొమ్మిది వసంతాల మళ్ళీ. మరొక మంచం మీద ఇద్దరు పిల్లలను ఇరికించుకుని ఆమె భర్త ఆదినారాయణ పడుకుని ఉన్నాడు. గుడిసె ముందు ఉన్న వేప చెట్టు మీద నుంచి ఒకటే గోలగా అరుస్తున్నాయి కాకులు. ఆ చుట్టుపక్కల గుడిసెలలో నుంచి కోళ్లు ఒకదానికొకటి పోటీ పడుతూ కూస్తున్నాయి. అప్పుడే తూర్పు దిశ తెల్లబడుతుంది. అయ్యో, ఇదంతా కల అన్నమాట. ఇంత అందమైన కల రావడానికి కారణం రాత్రి మళ్ళీ పెళ్లి గురించి ఆలోచిస్తూ పడుకోవడమేనా? రేపు మల్లిని చూడడానికి మళ్ళీ ఎవరో వస్తున్నారు. తన కల నిజమవుతుందా అనుకుంటూ పైకి లేచింది ఆదెమ్మ. కల నిజమవుతుందో లేదో కానీ ఆ కల అంత అందంగానే మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తుంది ఆదెమ్మ. ఆవిడ భర్త ఆదినారాయణ కూలి పని చేస్తూ ఉంటాడు. నాలుగైదు ఇళ్లలో తను కూడా పనిచేసి అతనికి సహాయపడుతుంది ఆదెమ్మ. భర్తను నిద్రలేపి తను పనికి వెళ్తున్నట్టు చెప్పి అరగంటలో మహాలక్ష్మి గారి ఇంటికి వచ్చింది ఆదెమ్మ. అప్పటికే నిద్రలేచి దైవ పూజ ముగించుకుని టీ తాగుతున్న మహాలక్ష్మి గారు ఆదెమ్మ రావడంతోనే టీ ఇచ్చారు. టీ తాగి గబగబా తన పనంతా చక్కబెట్టుకుని వంటగదిలో ఉన్న మహాలక్ష్మి గారి దగ్గరికి వచ్చి ఆదెమ్మ, వెళ్ళిపోతున్నావా ఆదెమ్మ అడిగారు మహాలక్ష్మి గారు. అవునమ్మగారు, రేపు నేను పనిలోకి రానండి అంది ఆదెమ్మ. ఆదెమ్మ మాటలు వింటేనే మహాలక్ష్మి గారి గుండెల్లో రాయి పడింది. పని మనిషి రాకపోతే ఎంత అవస్థపడాలో ఆమెకు బాగా తెలుసు. చాలా ఏళ్ల క్రితమే పనిచేసే అలవాటు తప్పిపోవడం వల్ల ఇంటి చాకిరీ చేయాలంటేనే ఆమెకు భయం వేస్తోంది. అదేమిటి ఆదెమ్మ, పదిహేను రోజుల క్రితమేగా మానేశావు, మళ్ళీ ఇంతలోనే ఏమైంది? అంత అవసరమా అన్నారు కొన్ని క్షణాల తర్వాత మహాలక్ష్మి గారు. అవసరమే అమ్మగారు, లేకపోతే నేను రాకుండా ఉండనని తమరికీ తెలుసు కదండి అంది ఆదెమ్మ. ఏంటో అంత అవసరం, నాతో చెప్పకూడనిదా నవ్వుతూ అడిగారు ఆమె. మా గురించి సర్వం తెలిసిన మీకు చెప్పకూడనిది ఏముంటుంది అమ్మగారు? రేపు పొద్దున మా మల్లిని చూసుకోవడానికి వస్తున్నారు, వాళ్ళకి ఏదో కాస్త మర్యాద చేయడం అది ఉంటుంది కదా, రేపు ఒక్కరోజుకి సర్దుకోండి అంది వినయంగా ఆదెమ్మ. ఓ అదా సంగతి, ఆ మాట ముందు చెప్పవేం మరి? ఇంతకీ పెళ్లి చూపులకి వస్తున్నది ఎవరు, దగ్గర వాళ్ళేనా? కాదమ్మా, పై సంబంధమే, వాళ్ళది ఉయ్యాలవాడ అనే ఊరండి. ఈ సంబంధమైన కుదుర్చేసుకోండి ఆదమ్మ, వెళ్ళు, ఎల్లుండి మాత్రం తప్పక వచ్చేయి అన్నారు మహాలక్ష్మి గారు. అలాగే అమ్మగారు అని మరొక ఇంటివైపు నడిచింది ఆదెమ్మ. మల్లికి ఇది రెండో సంబంధం అన్నమాట వెళ్తున్న ఆదెమ్మని చూస్తూ మనసులో అనుకున్నారు మహాలక్ష్మి గారు. ఆదెమ్మ వారి ఇంట్లో ఎంతో కాలం నుంచి పనిచేస్తుంది. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెప్పే మనిషి కాదు. విలువైన వస్తువు కళ్ళెదురుగా ఉన్న విషప్రాయంగా చూస్తుందే తప్ప ముట్టుకోదు. ఆ నమ్మకమే ఆదెమ్మ విలువను పెంచి ఆ ఇంట్లో ఒక ఆత్మీయురాలుగా కలిసిపోయేందుకు తోడ్పడింది. అప్పుడప్పుడు తమ సొంత విషయాలు కూడా ఆదెమ్మకు చెబుతూ ఉంటారు మహాలక్ష్మి గారు.
అలాగే తన కష్టసుఖాలను ఆమెతో చెప్పుకుంటూ ఉంటుంది ఆదెమ్మ. పదిహేను రోజుల క్రితం మల్లికి ఓ సంబంధం వచ్చింది అని చెప్పింది ఆదెమ్మ. వాళ్ళది వెంకటపాలెం. కుర్రవాడికి ఎలాంటి చెడ్డ అలవాట్లు లేవట. అబ్బాయి అందగాడే, అయితే కూలి పని చేస్తాడట. ఆ అబ్బాయి సంపాదించిన డబ్బుతోనే గవర్నమెంట్ వారు ఇచ్చిన స్థలంలో చిన్న ఇల్లు కట్టుకున్నారు. కట్నం కూడా అంత ఎక్కువగా అడగలేదు. అయినా తనకు ఆ సంబంధం ఇష్టం లేదు అన్నది ఆదెమ్మ. అన్ని విధాలా సంబంధం బాగున్నట్టుంది, నీకెందుకు ఇష్టం లేదు అన్నారు మహాలక్ష్మి గారు. చూస్తూ చూస్తూ కూలి పని వాడికి ఏమిస్తాం అమ్మగారు, ఏదో మా బతుకులు ఇలా సాగిపోతున్నాయి. దాన్ని ఏదో చిన్న ఉద్యోగం చేసుకునేవాడి చేతిలో పెడదామని ఆశపడుతున్నాడు మీ ఆదినారాయణ అంది ఆదెమ్మ. నీ భర్త ఆలోచన బాగానే ఉంది కానీ ఆదెమ్మ, ఇప్పుడు ఎంత చిన్న ఉద్యోగం చేస్తున్న వాడికైనా పెద్ద ఎత్తున కట్నం కావాలి. కాస్తో కూస్తో ఉన్నవాళ్లే కట్నాలు ఇచ్చి పెళ్లి చేయడానికి సతమతమైపోతున్నారు. ఎక్కడి దాకానో ఎందుకు, మా లలిత విషయమే చూడు. దాని గురించి మేం బాధపడని రోజు లేదు. శక్తికి మించిన పరుగు పెట్టామని ఇప్పుడు చింతిస్తున్నాం. అలాగని మీకు ఆశలు ఉండకూడదని నేను అనడం లేదు. ఒక మాదిరి ఉద్యోగం చేసుకుంటున్న వాడైనా ఇప్పుడు నేల మీద నడవడం లేదు. అందుకని మీ ఆయన నువ్వు బాగా ఆలోచించుకోండి అన్నారు మహాలక్ష్మి గారు. ఆలోచనకు ఏముందమ్మా, దాని పెళ్లి కోసం తిని తినక కొంత డబ్బు కూడా పెట్టాం. ఆ తర్వాత మీ వంటి వారు నలుగురు సహాయం చేయకపోతారా అని మా ధైర్యం. అదీగాక అమ్మగారు, మీకు నా మనసులోని మాట చెబుతున్నాను. నేను ఎనిమిదో తరగతి వరకు చదువుకున్నాను. నాకంటే ఎక్కువగా చదువుకున్న వాడిని, ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్న వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకునేదాన్ని. కానీ మా నాన్న పోవడంతో నా కోరిక ఫలించలేదు. ఇప్పుడు నా కూతురునైనా ఉద్యోగం చేస్తున్న వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఆశపడుతున్నాను అమ్మగారు. అంత మాత్రాన్ని మీ ఆదినారాయణ నన్ను ఏదో కష్టపడుతున్నాడని మీరు అనుకోవద్దు అంది ఆదెమ్మ. మీ ఆశ ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆదెమ్మ అన్నారు. ఇక ఆ విషయం గురించి తాను అంతగా మాట్లాడడం బాగుండదు అని మహాలక్ష్మి గారు. ప్రతి మనిషి ఒక మెట్టు ఎక్కాలి అని అనుకోవడం సహజం. అది వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని బట్టి ఉంటుంది. ఆర్థిక పరిస్థితిని బట్టి కూడా కొంత ఉంటుందేమో. ఆ విధంగా చూస్తే మహాలక్ష్మి గారి పెద్దమ్మాయి పద్మ, రెండో అమ్మాయి రమ అదృష్టవంతురాలు అని చెప్పాలి. వాళ్ళ పెళ్ళిళ్ళు జరిగే నాటికి మహాలక్ష్మి గారి భర్త ముకుందం గారు భాగస్వామిగా ఉంటున్న చిట్ ఫండ్ కంపెనీ మంచి లాభాలతో నడుస్తూ ఉండేది. పద్మ పెళ్లి ఒక ఇంజనీరుతోనూ, రమ పెళ్లి ఒక లెక్చరర్తోనూ ఎంతో ఘనంగా జరిపించారు. ఆఖరమ్మాయి లలిత పెళ్లి మరింత ఘనంగా చేయాలనుకునే సమయానికి ముకుందం గారి అదృష్టం తిరగబడింది. మిగతా భాగస్వాములు మోసం చేయడంతో ఆయన ఆస్తి చాలా మటుకు పోయింది. అయినా ఎక్కిన మెట్లు దిగలేక లలిత పెళ్లి కూడా ఓ కాలేజీ లెక్చరర్తో జరిపించారు. ఏదో బాధపడి అల్లుడికి ఇవ్వాల్సిన కట్నం వగైరాలు ఇచ్చారు. కానీ ముందు అనుకున్న ప్రకారం మోటార్ బైక్ కొనివ్వలేకపోయారు. ఆ బైక్ సమస్య ఇప్పుడు లలిత జీవితానికి సుఖం లేకుండా చేస్తుంది. తనకు భర్తకు ఆ విషయమై తరచూ ఘర్షణ జరుగుతోందని ప్రతి ఉత్తరంలోనూ రాస్తోంది లలిత. ఆ ఉత్తరాలు మహాలక్ష్మి ముకుందం గారులకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి. ఆదమ్మ వెళ్ళిపోయాక ఇదంతా తలుపుకు వచ్చి ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయారు మహాలక్ష్మి గారు. ఏది ఏమైనా మధ్యతరగతి కుటుంబాల్లో కట్నం ఇచ్చి పెళ్లి చేయడమే ఒక సమస్య అనుకుంటే అల్లుడికి ఇవ్వవలసిన కానుకలు అంతకన్నా పెద్ద సమస్య అనిపించింది ఆమెకు.
మల్లీకి పెళ్లి చూపులు అయిన మరుసటి రోజు మహాలక్ష్మి గారి ఇంటికి వస్తూనే, అమ్మగారు, నిన్న వచ్చిన పెళ్లి సంబంధం మా అందరికీ నచ్చింది అంది ఆదెమ్మ. ఆవిడ ముఖంలో తన కోరిక ఫలించబోతుంది అన్న తృప్తి, ఆనందము స్పష్టంగా కనిపిస్తున్నాయి. శుభవార్త చెప్పావు ఆదెమ్మ, నువ్వు కోరుకుంటున్నట్లు అబ్బాయి ఉద్యోగస్తుడేనా అన్నారు మహాలక్ష్మి గారు. అవునమ్మా, ఏదో కాలేజీలో అటెండర్గా పనిచేస్తున్నాడట. అబ్బాయి కూడా అందంగానే ఉన్నాడు అంది మురిసిపోతూ ఆదెమ్మ. మరి కట్నం వగైరాలన్నీ మాట్లాడుకున్నారా? అది అయిందమ్మా, వాళ్ళు ఇరవై వేలు అడిగారు. అందరూ చెప్పగా చెప్పగా ఆడపడుచు కట్నంతో సహా పదిహేను వేలకు ఒప్పుకున్నారు. అదీకాక అబ్బాయికి ఉంగరము, వాచి, సైకిలు, ఫ్యాను లాంటివన్నీ కావాలన్నారు. ఒకటికొకటి కొని ఇస్తామని చెప్పాను అంది దృఢస్వరంతో ఆదెమ్మ. కట్నానికి మించిపోయి ఉన్నాయి కోరికలు ఆదెమ్మ. ఇవన్నీ ఎలా నెరవేర్చుతుందో మనసులో అనుకుని, పోనీలే, నీ ఆశ ఫలించింది, నాకు చాలా ఆనందంగా ఉంది. నిశ్చయతాంబూలాలు కూడా పుచ్చేసుకున్నారా ఆదెమ్మ అన్నారు మహాలక్ష్మి గారు. ఇంకా లేదమ్మా, మంచిది చూపించుకుని పది పదిహేను రోజుల్లో వచ్చి ఖాయం చేసుకుంటాం అన్నారు వాళ్ళు. ఏదో మీరంతా దయ చూపిస్తే తొందరగా మల్లికి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాం అమ్మగారు. మేము మాత్రం పెద్దగా సహాయం చేసేదేముంది ఆదెమ్మ, ఓ ఐదు ఆరు వందలు సర్దడం తప్ప అన్నారు నవ్వేస్తూ మహాలక్ష్మి గారు. అదే చాలు అమ్మగారు, ఆ మాత్రమైనా ఇచ్చేవాళ్ళు ఉండవద్దా అని గదులు తుడవడానికి లోపలికి వెళ్ళింది ఆదెమ్మ. పడగ్గదిలో పడుకుని ఉన్న లలితను చూసి, నువ్వెప్పుడొచ్చావు చిన్నమ్ములు అంది ఆశ్చర్యపోతూ. లలిత వదనం వాడిపోయి ఉంది. ఏదో బాధ ఆమె ముఖంలో దోబూచులాడుతోంది. ఆదెమ్మకు సమాధానంగా, నేను సాయంత్రం వచ్చాను అంది ముక్తసరిగా లలిత. ఏమైంది చిన్నమ్ములు అలా ఉన్నావు మరలా అడిగింది ఆదెమ్మ. లలిత మాట్లాడలేదు. ఆ గది తుడుస్తూ ఉందే కానీ అంత ఆకస్మికంగా లలిత ఎందుకు వచ్చేసిందో ఆదెమ్మకు అర్థం కాలేదు. ఆ ఇంట్లో అందరికంటే ఎంతో హుషారుగా ఎప్పుడూ నవ్వుతూ ఉండే పిల్ల లలిత మాత్రమే. అలాంటిది పెళ్ళి అయ్యాక లలితలో ఆ నవ్వు, హుషారు మాయమైపోయాయి. ఏ విషయమైనా మహాలక్ష్మి గారు దాపరికం లేకుండా చెబుతారు గనక పని అంతా అయ్యాక ఆమె దగ్గరికి వచ్చి, లలితమ్మకు ఒంట్లో బాగుండలేదా అమ్మగారు అంది ఆదెమ్మ. ఒంట్లో బాగుండపోవడం కాదు ఆదెమ్మ, దాని బతికే బాగుండలేదు. పెళ్లి టైంలో అల్లుడు గారికి మోటార్ బైక్ కొనిస్తామన్న సంగతి నీకు తెలిసిందే కదా. అది ఇవ్వలేదని లలితని బాధ పెట్టడం అల్లుడు గారికి పరిపాటైపోయింది. అలా బాధ పెట్టినంతలో బైక్ రాదు అనుకున్నారో ఏమో, ఈసారి ఏకంగా మీ నాన్న చేత బైక్ కొనిపించి ఉత్తరం రాయి, అప్పుడు వచ్చి తీసుకువెళ్తాను అని దాన్ని పంపించి వేశారు బాధస్వరంతో అన్నారు మహాలక్ష్మి గారు. ఈ వేళ కాకపోతే రేపైనా కొనిస్తారు కానీ మాట అన్నాక మానేస్తారేంటమ్మా అంది ఆదెమ్మ. ఇంత ఆలస్యం చేయడం మాదే తప్పులే ఆదెమ్మ. ఇప్పటికిప్పుడు బైక్ కొనిచ్చేయడానికి డబ్బు లేదు. మీ అయ్యగారు అప్పు కోసం ప్రయత్నిస్తున్నారు. పద్మకు రమకు కూడా కొంత డబ్బు అప్పుగా ఇవ్వమని ఉత్తరాలు రాశారు. వాళ్ళు ఏం చేస్తారో చూడాలి అన్నారు బరువెక్కిన హృదయంతో మహాలక్ష్మి గారు. ఎంత కష్టం వచ్చింది అమ్మగారు మీకు, చదువుకున్న ఆయన కూడా ఇలా చేయడం బాగుండలేదు అని కాసేపు బాధపడి ఇంకొక ఇంట్లో పని చేయడానికి వెళ్ళిపోయింది ఆదెమ్మ. సంస్కారం లేకపోయాక ఎంత చదివితే మాత్రం ఏమిటి ప్రయోజనం? కావాలంటే మూడో నాలుగో బైకులు కొనుక్కోగల శక్తి అల్లుడికి ఉన్నా తమను పీడించడమే అతగాడి ధ్యేయం. అసలు తమ పరిస్థితి మారినప్పుడే తమకు సంబ తగ్గ సంబంధం చూసి లలితకు పెళ్లి చేసి ఉంటే ఏ బాధ ఆవేదన లేకపోయేది అనుకున్నారు దుఃఖం ముంచుకురాగా మహాలక్ష్మి గారు. ప్రతిరోజు పనిలోకి రావడంతో నీ లలిత సంగతి ఏమైంది అని అడుగుతుంది ఆదెమ్మ. అందుకు మహాలక్ష్మి గారి పెదవి విరిపై సమాధానం అవుతుంది. పద్మ నుంచి కానీ రమ నుంచి కానీ ఎలాంటి సహాయం అందదని మహాలక్ష్మి గారి మాటల వల్ల ఆదెమ్మకు తెలిసిపోయింది. పది రోజుల తర్వాత డబ్బు సర్దుబాటు అయిందిలే ఆదెమ్మ, అల్లుడు గారికి బైక్ కొనేస్తున్నాం అన్నారు నవ్వు మొహంతో మహాలక్ష్మి గారు. చల్లని మాట చెప్పారు అమ్మగారు. ఈ పది రోజులు లలితమ్మ గారి గురించి నేను ఎంత బాధపడ్డానో మీకు తెలియదు అంటూ తన సంతోషాన్ని ప్రకటించి గబగబా పని పూర్తి చేసుకుని వెళ్లే ముందు మహాలక్ష్మి గారితో, అమ్మగారు రేపు నేను పనిలోకి రాను అంది ఆదెమ్మ. మరలా ఏమైందట? మరేం లేదమ్మగారు, రేపు మళ్ళీకి సంబంధం ఖాయపరుచుకుంటున్నాం, అందుచేత మీకు శ్రమ ఇవ్వక తప్పడం లేదు. ఎవరు ఆదెమ్మ? అటెండర్ ఉద్యోగం చేస్తున్నాడని చెప్పావు, ఆ అబ్బాయేనా? కాదమ్మగారు, ఇంతకుముందు కూలి పని చేసుకుంటున్నాడని చెప్పానే అతడేనమ్మా. అదేమిటి మొన్న వచ్చిన వాళ్ళు కాదన్నారా? వాళ్ళు కాదనలేదమ్మగారు, నేనే ఆ సంబంధం వద్దు అనుకున్నాను. మళ్ళీ పెళ్లి గురించి ఎన్నో కలలు కన్నాను, కానీ కలలకంత అందంగా వాస్తవం ఉండదని బోధపడింది. ఏ మనిషి అయినా పరిగెత్తగలిగే వేగంతోనే పరిగెత్తాలి తప్ప శక్తికి మించిన పరుగు పెట్టకూడదని మీ నుండే తెలుసుకున్నాను అమ్మగారు. అప్పో సప్పో చేసి ఉద్యోగం చేసుకుంటున్న అబ్బాయికి కట్నం ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత అతగాడి కోరికలన్నీ తీర్చలేకపోతే నా కూతురు బతుకు ఏమవుతుందో అన్న భయం పట్టుకుంది నాకు మన లలితమ్మను చూశాక. మీరు గనక ఏదో చేసి వెంటనే లలితమ్మ జీవితాన్ని చక్కదిద్దుతున్నారు. మా లాంటి వాళ్ళకి అది సాధ్యం కాదు కదండమ్మగారు అంది ఆదెమ్మ. నువ్వు పని మనిషి అయినా శక్తికి మించిన పరుగు పెట్టకూడదు అన్న నిజాన్ని చాలా చక్కగా గ్రహించావు. మా పరిస్థితి మారిపోయిన రోజున ఈ మాత్రం ఆలోచించగలిగి ఉంటే ఈ రోజున లలిత జీవితాన్ని చక్కదిద్దడానికి ఇల్లు తనఖా పెట్టే దుస్థితి మాకు సంభవించకుండా ఉండేదేమో అనిపిస్తుంది. అన్ని సందం సంబంధ బాంధవ్యాలు డబ్బుతోనే ముడిపడి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక బలం లేని మనుషులంతా ఇంత లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే కష్టాలు కొని తెచ్చుకునే పని ఉండదు. కూలివాడైన అబ్బాయి మల్లిని మల్లె పువ్వులా చూసుకుంటాడని, మళ్ళీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోవాలని ఆ సర్వేశ్వరుని మనసారా కోరుకుంటున్నాను అన్నారు నిండు మనసుతో మహాలక్ష్మి గారు. ఆమె అనురాగపూరితమైన మాట మాటలకు ఆదెమ్మ కన్నులు ఆనందంతో చెమ్మగిల్లాయి.